Hello peoples, welcome to my channel. WeightLossJourney ఎంతగానో ఆదరిస్తున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా మంచిగా వస్తున్నారు. Thank you so much. నన్ను నమ్మి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి. అలాగే నా వెయిట్ ముందుగానే చూపిస్తున్న వీడియో ముందు. అలాగే green tea, morning morning green tea తాగుతా కదా, గ్రీన్ టీ పెట్టేసానండి పై పైన. అలాగే పెసలు కూడా ఉడికిపోయినాయి ఆ పాటికే. పెసలు తినేసిన తర్వాత జ్యూస్ చేసుకున్నా. ఈ జ్యూస్ ఏం చేసుకున్నానని ముందు వీడియోలో అప్లోడ్ చేసా, వెళ్ళి చూడండి కావాలంటే, ఎవరైనా చూడకపోతే. జ్యూస్ వడగట్టుకున్నాను, ఇది వడగట్టుకోకనే చూపించానండి. గ్రీన్ టీ are juice రెండు తాగేసిన తర్వాత కాసేపు వాక్ చేశానండి. వాక్ చేసి కూకొని కాసేపు ఇంట్లో వర్క్ చేసుకొని తర్వాత టిఫిన్ స్టార్ట్ చేశాను. టిఫిన్ ఏం చేశాను అనేది మీకు చెప్పాలా? టిఫిన్ ఏం పన్నీర్ కర్రీ చపాతీ చేశాను. నా స్టైల్ ఎలా చేశానో మీకు కావాలా చూపిస్తాను. వెయిట్ లాస్ తగ్గాలంటే ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఆయిల్ లేకుండా, హెవీ ఆయిల్ లేకుండా చేసుకున్నానండి. అందుకు మీకు చూపిస్తున్నాను అంతే, నేను ఎలా చేసుకుంటాను నా ఫుడ్ అనేది. చపాతీ పిండిని ముందుగా ఎలా కలుపుకోవాలంటే ఆయిల్ వేసి కొంతమంది కలుపుతారు, ఆయిల్ వేయకుండా కలుపుతారు, నాకు తెలియదు. నేనైతే ఆయిల్ వేయను, డైట్లో ఉన్నాను కాబట్టి. ఈ డైట్ చేసేటప్పుడు ఆయిల్ వేస్తే ఇంకంతే, ఆయిల్ కమ్మి తినాలండి, అందుకు ఆయిల్ వేయను. కాబట్టి టేస్ట్ బాగుంటుంది ఆయిల్ వేయకుండా. కొంతమంది ఆయిల్ వేసి తిక్కుతారండి. చపాతీ తిక్కేటప్పుడు కూడా నేను ఆయిల్ వేసి తిక్కను, పిండి వేసుకొని తిక్కుతాను అంతేగాని ఆయిల్ వేసి తిక్కను. పక్కకు పెట్టేసినానండి అది. ఇప్పుడు పన్నీర్ కట్ చేసుకుంటా. పన్నీర్ కర్రీ కావాలి కదా మనకి. ముందుగా పన్నీర్ తీసుకుని పన్నీర్ కట్ చేసుకోండి. కావాల్సినవి ఏమేమంటే ఫస్ట్ మసాలా రెడీ చేసుకోవాలి కాబట్టి మనం మసాలా కావాల్సినవి వేద్దాం. కొబ్బరి, పచ్చిమిరపకాయలు కొన్ని, ఎండుమిర్చి కొన్ని, ధనియాల పౌడర్, ఉప్పు, పుదీనా కాస్త వాటర్ పోసుకోండి. అలాగే ఒక నిమ్మ సైజ్ అంత 3 టమోటాస్ వేసుకున్నాను, 3 టమోటాస్, ఒక ఉల్లిపాయ. అలాగే మిక్సీ పట్టుకోవాలండి. ఎల్లిపాయ అనే బదులు ఉల్లిపాయ అన్నాను, ఎల్లిపాయ అది. ఆయిల్ కాస్త అంటే కాస్త వేసిన చూస్తున్నారేమో మీరు. దీంట్లోనే నేను ఇప్పుడు కర్రీ అంత చేసేస్తాను. ఆయిల్ కమ్మి అంటే కమ్మి వాడాలా కాబట్టి నేను ఇది చూపిస్తున్నాను అంతే.
ఆనియన్స్. ఇప్పుడు కూడా టమోటా వేసి కట్ చేసుకుని వేసుకుంటారు. నేను మసాలాకి వేసాను కాబట్టి కట్ చేసుకోను. ఇది మంచిగా రోస్ట్ అయినాక మనం మసాలా వేసుకోవాలి. అది ఆడిచ్చి పెట్టుకునే మసాలా. ఈ మసాలా చిన్నగా పెట్టుకొని మంట ఉడికియాలండి. మంచిగా వేగాలి మసాలా మాత్రం. వాటర్ పోసుకోండి, మీకు కావాల్సినంత వాటర్ పోసుకొని మంచిగా వేగాలి. ఇది ఉడకాలి మసాలా. ఉడికిన తర్వాత పన్నీర్ వేసేయాలి. పన్నీర్ ఆయిల్లో వేపుకుంటారు, నేను అలా ఏం వేపుకొని పన్నీర్ పన్నీరే తెచ్చి వేసేసా. పన్నీర్ మంచిగా అయింది. కర్రీ అలా కావాలి కాబట్టి అలా అయ్యింది. చపాతీ చేసుకుని అని చెప్పా కదా, చూడండి ఎలా వచ్చిందో పన్నీర్ కర్రీ. టేస్ట్ సూపర్గా ఉంటుంది, మీరు ఏం డౌట్ పడే అవసరం లేదు. టేస్ట్ బాగుంటుంది. మంచిగా ఉడికేయాలి మసాలా మాత్రం, అప్పుడు మాత్రమే టేస్ట్ బాగుంటుంది. తినేసిన తర్వాత ఒక 12:30 అలాగా ఎగ్ ఉడికేసుకొని తినిన తర్వాత మళ్ళీ తర్వాత ఎగ్ ఉడికేసుకొని తినేసానండి. తర్వాత మధ్యాహ్నాటికంటే ఒక 3:30కి కొంతమంది అడిగారు, రెండే పూటలదే చూపిస్తున్నారు, మూడో పూటది ఏం తింటున్నారు? నేను నైట్ ఏమీ తింటలేదండి, మధ్యాహ్నం 4 గంటలకు అలా తినేస్తున్నాను. మునగాకు బ్రౌన్ రైస్ తింటున్నాను. మధ్యాహ్నం మాత్రమే, నేను నైట్ స్కిప్ చేస్తున్నాను. నేను నిద్ర రాకుండా వాళ్ళు నైట్ తినొచ్చు, కానీ నాకు పర్లేదు, నిద్ర బాగానే వస్తుంది కాబట్టి నేను తిన్ను. ఈ వీడియోలో మీరు చూస్తున్నవన్నీ రియల్ అని నేను నా డైట్ జర్నీని మాత్రమే పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ నా డైట్ జర్నీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మధ్యాహ్నం తినేసిన తర్వాత 1 అవర్ తర్వాత ఒక 5:30 అలా ఆరెంజ్ తినేసినాను. ఒక 6:30 కల్లా ఒక నూలు లడ్డు తినేసి నా డైట్ కంప్లీట్ చేసా ఆ రోజు. వాటర్ ఎన్ని తాగుతారని అడుగుతున్నారు. నేను బాటిల్ 1 లీటర్ బాటిల్ 3 తాగుతానండి. అలాగే ఈ జర్నీ ఎంతగానో మీరు ఆదరిస్తున్నారు, thank you so much. Views కమ్మిపోతున్నాయి, ఇంకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Bye bye, next video అయితే మళ్ళీ కలుద్దాం.